మన ముచ్చట్లలోకి స్వాగతం. ప్రతి క్షణం వింటూ చూస్తూనే ఉండండి మన ముచ్చట్లు.
అట్లా వీడియో అంటే అది ఎలాగా?
వీడియో ఇట్లానా? కంగ్రాట్స్ అయ్యో బాయ్.
का मामला है वो?
అన్న చెప్పండి.
warangal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పదవి ప్రకటించిన తర్వాత జర్నలిస్టు సోదరులందరూ పిలిచి నాకు సన్మానించడం నిజంగా కూడా నా జన్మ సుకృతం. ఏ రోజైతే పాకాల కొత్తగూడ అనే ఒక అడవి ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నా రాజకీయ ప్రస్థానం మొదలైనప్పుడు అక్కడి జర్నలిస్టు మిత్రులు, నర్సంపేట జర్నలిస్టు మిత్రులు, warangalలో 2003 నుంచి అందరు జర్నలిస్టు మిత్రుల సహకారంతో నేను ప్రతి మీటింగ్లో చెప్తున్నా, మళ్ళీ చెప్తా ఉన్నాను, వాళ్ళందరి సహకారంతో ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ ఇలా జిల్లా అధ్యక్ష పదవి రావడానికి ప్రధాన భూమిక పత్రికా సోదరులు, మీడియా మిత్రులు, వారందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. జీవితంలో నేను రుణం తీసుకునేది ఒక ఇద్దరు ముగ్గురు, అందులో పత్రికా మిత్రులు. warangalలో ఏదైతే డబుల్ బెడ్రూమ్ల గురించి మీరు గత ప్రభుత్వంలో ఆశించిండ్రు, ఇప్పుడున్న ప్రభుత్వంలో ఆశించిండ్రు, త్వరలో దాని పరిష్కారంపై నా వంతు సహకారం చేసుకుంటూ త్వరలో మీ అందరి కలల సహకారం చేసుకుంటూ నేను రామునికి ఉడత లెక్క మీకు సాయం చేసుకుంటూ ఉంటానని చెప్పి తెలుపుకుంటూ మరొక్కసారి మీడియా మిత్రులందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలుపుకుంటాను.